Ready sir. Ready sir.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతో ప్రజల్ని భయభ్రాంతులను చేయాలని అరాచకాలు సృష్టించే భాగంలో మరి కుంకలగుంట నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెంగళరావు వాళ్ళ స్నేహితులు ఇక్కడ డాక్టర్ గారిని కలవాలి, అనన్య హాస్పిటల్ డాక్టర్ గారిని కలవాలి అని కుంకలగుంట నుంచి వచ్చే మార్గంలో అడ్డుపడి తీవ్రంగా అటాక్ చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో కూడా మరి వచ్చేసి దౌర్జన్యం చేసి కొట్టి చేసినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించినటువంటి పరిస్థితి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎన్నికల ముందు కోడ్ వచ్చే ముందు వరకు కూడా మరి వైసీపీ పార్టీకి అనుకూలంగా పనిచేసి ఉండొచ్చు, కానీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో కూడా పోలీస్ స్టేషన్లో చొరబడి దౌర్జన్యం చేసి పోలీస్ స్టేషన్ ముందున్నటువంటి కార్లని టైర్లు కోసి డ్యామేజ్ చేసినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడం అనేటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎలక్షన్ కమిషనర్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకొని వెళ్తాం. ఖచ్చితంగా బాధ్యులైనటువంటి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని, వాళ్ళందరి మీద కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తాం.